హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఆలూ బోండా ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. బయట క్రిస్పీగా లోపల ఆలూతో తింటుంటే చాలా బాగుంటుంది అసలు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ చేసుకొని ఆలు ఇలా తాలింపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకున్నాక సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి, అలాగే కొంచెం జీలకర్ర వేస్తే స్మెల్ అండ్ ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అలాగే సోంపు కూడా వేసుకోండి కంపల్సరీ. ఇంకా అంటే సోంపు స్మెల్ టేస్ట్ ఇంకా చాలా మంచి టేస్ట్ ఇస్తుంది ఈ ఆలు బోండాకి. ఇవన్నీ మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అయితే తినేటప్పుడు అంత బాగోదు, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నేను ఆలూని ఇలా ముందుగానే ఉడికిచ్చేసి స్మాష్ చేసుకున్నాను. ఈ ఉడికించుకున్న బంగాళాదుంపల్ని మనం ఇలా పోపు పెట్టుకుంటున్నాం కదా, మొత్తం అయితే ఇందులో వేసేసి మొత్తం అంతా కూడా ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇలా ఆలు వేసేసుకున్నాక సాల్ట్ అలాగే పసుపు వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో ఒక్కదాన్నే తీయడం వల్ల మీకు ఇలా కలుపుకోవడం అలా సరిగా చూపించలేకపోతున్నాను. ఇలా కలిపేసుకొని సన్నగా చాప్ చేసుకుని కొత్తిమీర కూడా వేసేసి మరొకసారి కలిపేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బోండా ప్రిపరేషన్ కోసం ఇప్పుడు శనగపిండి తీసుకొని అందులోనే ఒక చిన్న కప్పు బియ్యం పిండి తీసుకోండి. చాలా క్రిస్పీగా మంచి టేస్ట్గా ఉంటాయి తినేటప్పుడు. వేసుకున్నాక అలాగే సాల్టు అలాగే వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మనకి ఇలా బియ్యం పిండి వేయడం వల్ల ఏంటంటే కొంచెం చల్లారకు కూడా ఇలా మనకైతే ఇలా శనగపిండి అయితే కొంచెం మెత్తబడిపోతుంది కదా, ఇలా బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా చాలా ఇలా తినేటప్పుడు చాలా క్రంచీగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా మొత్తం ఇలాగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనం ఇలా బజ్జీ పిండి ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా అలాగా. ఇప్పుడు మనం ముందుగా పోపు పెట్టుకున్న బంగాళాదుంపల్ని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని డిప్ చేసేసుకొని, నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను, అందులో వేసేసుకొని అటు ఇటు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మరి ఎక్కువ మాడిపోతే బాగోదు. లైట్ ఫ్లేమ్ పెట్టేసుకుంటే ఏంటంటే లోపలంతా కూడా బంగాళాదుంప ఉడకాల్సిన పని లేదు, కానీ ఏంటంటే ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల లో ఫ్లేమ్లో మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా అటువైపు ఇటువైపు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్క తీసేసుకుంటే super and tasty aloo bonda ready అనమాట. దీనికి సూపర్ కాంబినేషన్ ఏంటంటే అల్లం చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో, ఇలా క్రిస్పీగా లోపల ఆలూతో తింటుంటే మంచి అసలు ఫీల్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.